Hi friends, Pranavi and mom వ్లాగ్కి స్వాగతం. గుత్తి కాకరకాయ వేపుడు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటారా? ట్రై చేసి ఉంటే నాకు కూడా ఒక లైక్ వేసుకోండి. మరి గుత్తి కాకరకాయ చేసుకోవాల్సింది ముందు కాకరకాయలు. మా ఎక్కడ అనుకుంటున్నారు ఈ కాకరకాయలు? మా గార్డెన్లో పెరిగినాయండి ఈ కాకరకాయలు. కాకరకాయలు చిన్న చిన్నగా ఉన్న కాకరకాయలు ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని నీట్గా చేసుకుని దాని పీల్ తీసేసుకొని, పైన పీల్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకుంటే కొంచెం చేదిపోతుందండి. అంటే కర్రీ చేదుగా ఉండదు కానీ చేదిపోతుంది. మొత్తం క్లియర్గా చేసేసుకుని పెట్టుకోండి. అలా మీ ఇష్టం, అది బాగా చేదు తినే వాళ్ళు అయితే పర్వాలేదండి. లేదంటే ఇలా పిల్లలు కూడా తినాలి ఇంట్లో అంటే ఇలా తీసేసుకుని పెట్టుకోండి. మొత్తం క్లీన్ చేసుకుని అన్నీ ఇలా పెట్టుకుని ఉంచుకోండి. ఇలా తీసుకున్న కాకరకాయలకి నీట్గా కడుక్కొని పెట్టుకోండి. లోపల గింజలు అవి ఉంటాయి కదండి, అవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా ఒక పైనుంచి కింద దాకా కాకరకాయకి పైనుంచి కింద దాకా కట్ చేసుకుని పెట్టుకుని దాంట్లో ఉన్న గింజలు కూడా తీసేయండి. ఇష్టమైన వాళ్ళు అలాగే ఉంచేసుకోండి, లేదంటే మనకి పిల్లలు తినాలి అనుకునే వాళ్ళు మాత్రం గింజలు తీసేవేయండి. తీసేస్తే స్టఫింగ్ బాగా కుదురుతుందండి. దాంట్లో పెట్టుకునేసరికి స్టఫింగ్ ఉండి అసలు చేదే కాకరకాయ అనేది చేదే ఉండదండి మనకు అసలు అని. అలా గింజలు తీసేసుకుని నీట్గా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మన పసుపు ఉప్పు వేసుకుని కొంచెం లైట్గానే ఒక పది నిమిషాలు అంటే పది నిమిషాలు కాకరకాయలకు అలా పట్టించి వదిలేసేయండి. అప్పుడు చేదు బాగా పోతుంది. అలా ఇష్టం లేని వాళ్ళు మామూలుగా కూడా తినచ్చండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకుని బాగా వేగి అవి పౌడర్ చేసుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, దాని టేస్టే వేరండి. సో కొబ్బరికాయ ఉంటే ఎండు కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరికాయ నేను అంత వాడనండి, దాంతో పచ్చి కొబ్బరికాయే నేను యూజ్ చేశాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఎగక్కర్లేదండి, నార్మల్గా అయితే చాలు. మనం ఎలాగో మళ్ళీ కుక్ చేస్తాం కాబట్టి ఫ్రై ఫ్రై దాంట్లోని మొత్తం బాగుంటుందండి. ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మెంతులండి, ఒక రెండు మెంతులు వేసుకోండి. ఏమన్నా పైత్యం ఏమన్నా ఉంటే మెంతులకి ఉపశమనం అవుతుంది. ఏగిపోయాక ఫ్రెండ్స్ ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరికాయ వేసుకున్నాను, పచ్చి కొబ్బరికాయ. ఫస్ట్ టైం ట్రై చేశాను పచ్చి కొబ్బరికాయ, బాగానే ఉంది, బాగా అనిపించింది. టేస్ట్ మాత్రం చాలా కమ్మగా అనిపించింది. మళ్ళీ బాణీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని స్టఫింగ్ పెట్టుకోవాలండి. అది చూసారా వాటర్ ఎలా వస్తుందో, అది పిండేసుకుంటే వాటర్ మనకి మొత్తం చేదంతా దిగిపోతుందండి. చేదంతా దిగిపోయిన తర్వాత ఇలా కాకరకాయలని మీరు పెద్ద పెద్ద లేకపోతే అలా ఆఫ్ చేసుకోండి, ఆఫ్ చేసుకోకపోయినా పర్వాలేదు, అలా వేసేసుకున్నా పర్వాలేదు. తినగలం అనుకుంటే అలా వేసేసుకోండి. బాగా గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు ఉంచుకుని, ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు పోపు చల్లారిందండి. పోపుని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక గ్రైండర్ చేయండి. గ్రైండర్ చేసిన పౌడర్కి మనం సాల్ట్ వేయలేదు కదండి, దీంట్లో సాల్ట్ కూడా వేసుకుని నీట్గా కలుపుకొని స్టఫింగ్ చేసుకోండి. స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఆ స్టఫింగ్ని కొంచెం ఇలా గ్రైండ్ అయిపోయిన పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకుని సాల్ట్ వేసుకుని స్టఫింగ్ పెట్టుకోండి. ఇలా స్టఫింగ్ పెట్టిన దాన్ని బాగా ఉండాలంటే దాంట్లో గ్రేవీ అలా ఉండాలంటే అది కొంచెం ప్రెస్ చేయండి. మన అన్నం ముద్ద ఎలా ప్రెస్ చేస్తామో అలా కాకరకాయని కూడా గట్టిగా చేతిలో పెట్టుకుని ప్రెస్ చేయండి. ఇప్పుడు కాకరకాయ ఫ్రైకి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ ఫ్రైకి కరివేపాకు ఎంత టేస్టీ వస్తుందో అలాగే కాకరకాయ ఫ్రైకి కూడా మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఎప్పుడు కరివేపాకు ఎక్కువే వాడతానండి, ఎందుకంటే మాకు కరివేపాకు అందరం తింటాం ఇంట్లోని. ఇలా స్టఫింగ్ చేసుకుని కూర చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా గుత్తి కాకరకాయ ఫ్రై వేసుకుని తింటే ఉంటుంది, మరి ఆంధ్ర గుత్తి వంకాయకి మించిపోయి ఉంటుందండి. గుత్తి వంకాయ గుత్తి వంకాయనండి, మన కాకరకాయ గుత్తి కాకరకాయ గుత్తి కాకరకాయ అండి. అన్నంలో తినేటప్పుడు మాత్రం ఆనియన్ మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆనియన్ పెట్టుకుని తినండి, దాని టేస్టే వేరప్ప, దాని లెవెలే వేరేగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో అలా కాకరకాయ వేసుకుని కలిపి తింటే ఉంటుందండి. మంచి ఎండ కురిచే టైంలో వేసుకుని తింటే దాని టేస్టే వేరండి. ఈ వీడియో నచ్చితే మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.